కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంక్రాంతి ఉత్సవం నిర్వహించారు. ఢిల్లీలోని తన నివాసంలో గ్రామీణ కళాకారులను పిలిచారు. మోదీ, ఇతర మంత్రులు, తెలంగాణ, ఏపీ నాయకులు, గవర్నర్లు, పార్టీ ఎంపీలు తదితరులు హాజరయ్యారు. గతంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ఇలాంటి తెలుగు ఆతిథ్యాలను ఇచ్చేవారు. ఇప్పుడు ఆయన శిష్యుడిగా ముద్రగడ కిషన్ రెడ్డి కొనసాగిస్తున్నారు. ఈ ఉత్సవం గురించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే అక్కడ ఇతర అతిథుల కన్నా ఎక్కువ ప్రయారిటీ chiranjeeviకి దక్కింది. మోదీ పక్కనే కూర్చుని ముచ్చట్లు. తను బీజేపీ నాయకుడు కాదు, తను ఏ పదవిలోనూ లేడు, అసలు రాజకీయాల్లోనే లేడు. అయినా Modi top priority Chiranjeevi. Modi ఏమిటంత priority ఇస్తున్నాడు అని అందరిలోనూ చర్చ. ముఖ్యంగా ఏపీలో పవన్ తరహాలో తెలంగాణలో ఏమైనా మెగాస్టార్ను బీజేపీ వాడుకుంటుందా అని చర్చలు మొదలయ్యాయి. మోడీ వంటి నేత కనపరిచే చనువు వెనుక ఎప్పుడూ ఓ మార్మిక కారణం ఉంటుంది. అదే ఏమిటనేది ఇప్పుడు తెలుగు రాజకీయ సర్కిల్లో చర్చనీయాంశం. తెలంగాణలో సరైన వ్యూహం, నాయకుడు లేక కేసీఆర్తో మిత్రుత్వమో శత్రుత్వమో ఆ పార్టీ సానుభూతి పరులకే తెలియక దిక్కుదివానం లేకుండా కొట్టుకుపోతోంది బీజేపీ. గట్టిగా దెబ్బతిని కునారిల్లుతున్నా సరే ఈ రోజుకు రేవంత్ వైఫల్యాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద బీఆర్ఎస్ మాత్రం గట్టిగానే ఫైట్ చేస్తోంది. లక్ష్మణ్, కిషన్ రెడ్డి తదితరుల నాయకత్వం, కేసీఆర్తో వాళ్ల సంబంధాలపై పార్టీ కేడర్కు ఎప్పుడూ అనుమానాలే. బండి సంజయ్ దూకుడు తగ్గింది, తనకు సబ్జెక్టు నాలెడ్జి తక్కువ. పీడీఎస్యు భావజాలం నుంచి వచ్చిన ఈటెల ఈ రోజుకు పార్టీలో సరిగ్గా ఇమడలేకపోతున్నాడు. ఓ అన్నామలై కావాలిప్పుడు, కానీ రానివ్వరు సోకాల్డ్ పెద్ద నేతలు. మరి AP YCP Reddy party, Congress దిక్కు దివాణం లేని పార్టీ, టీడీపీ కమ్మ పార్టీ, మరి బీజేపీ అప్పట్లో కాపులను ఆర్గనైజ్ చేయాలనే భావనతో ఓ కాపు నాయకుడికి పగ్గాలు ఇచ్చారు. అట్టర్ ఫ్లాప్. తర్వాత పవన్ కళ్యాణ్ మీద పడింది కన్ను. ఫుల్ ఎంకరేజ్ చేస్తున్నారు. కేవలం తన కోసమే చంద్రబాబుతో దోస్తీ. సరే, కూటమి క్లిక్కయింది, కానీ చంద్రబాబును ఎప్పుడూ నమ్మేది లేదు. పైగా ఇప్పుడు తన ఎంపీల బలం మీద కేంద్ర ప్రభుత్వం మనుగడ. సో కాపులను మరింత బలంగా ఆర్గనైజ్ చేయడం కోసం పవన్ కళ్యాణ్ను, chiranjeeviని ట్రంప్ కార్డులాగా వాడుకోవాలనేది బీజేపీ ఆలోచనగా తెలుస్తుంది. గతంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన కార్యక్రమానికి రామ్ చరణ్ను తీసుకువెళ్లాడు కిషన్ రెడ్డి. ఇక హైదరాబాదులో అయితే ఒకే ఏడాదిలో 3 కార్యక్రమాలు నిర్వహించి chiranjeeviని ముఖ్య అతిథిగా ఆహ్వానించి అగ్రతాంబూలం వేశారు కమలనాథులు. ఏది ఏమైనా గత 2 ఏళ్లుగా మెగా కాంపౌండ్ చుట్టూ బీజేపీ తిరుగుతోంది.